హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మనం పుదీనాని ఈజీగా పెంచేసుకునే ఒక 2 పద్ధతులు అనేవి మీకు చెప్తానండి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ముఖ్యంగా ఈ సీజన్లో పుదీనా చాలా బాగా వస్తుందండి, ఈ వింటర్ సీజన్లో. అలాగే మా చెట్టు టమాటాలు చూసారు కదా, చక్కగా పండాయి కదా. అలాగే వాటర్ బాటిల్లో వంకాయ మొక్క చూపించాను కదండి, ఒక 2 సార్లు కోసి కూడా చూపించాను. మళ్ళీ మనకి చక్కగా పిందులు అనేవి స్టార్ట్ అయ్యాయండి వాటర్ బాటిల్లో వంకాయ. చూసారు కదండి, వాటర్ బాటిల్లో అన్ని మొక్కలు బాగానే వస్తున్నాయండి. ముఖ్యంగా ఈరోజు మనం పుదీనా అనేది ఎంత ఈజీగా పెంచుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. క్యాప్సికమ్ విత్తనాలుగా ఉంచుకున్నానని చెప్పాను కదా, 2 కాయలు అవి పండే కదా, అవి కోసేసుకుంటున్నాను. కోసేస్తే కనుక మనకి మిగిలిన కాయలు అనేవి పెరుగుతాయి, సైజు బాగా పెరుగుతాయండి. మనం మార్కెట్ నుంచి పుదీనా తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఆకులన్నీ తీసేసుకుని కాడలు అనేవి అలా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా చాలా చక్కగా మనం మట్టిలో పెట్టేసుకున్నామంటే కనుక చాలా బాగా వచ్చేస్తుందండి. పుదీనా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే సమ్మర్లో కొంచెం కష్టమే కానీ, ఎందుకంటే ఎండ ఎక్కువ తట్టుకుని ఉండలేదండి, మాడిపోతుంది. కానీ ఈ సీజన్లో చాలా బాగా వస్తుందండి. నేను వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడు నాకైతే పెద్ద బాటిల్స్ అనేవి లేక నేను చిన్నవి తీసుకున్నానండి. మీరు ఉంటే కనుక 2 లీటర్స్ కానీ, 2.5 లీటర్స్ కానీ, లేదా ఇంకా కొంచెం పెద్ద 5 లీటర్స్ వస్తాయి కదా, అవి కానీ మీరు పెట్టుకున్నారంటే కనుక చాలా ఎక్కువ క్వాంటిటీలో మనకి చక్కగా పుదీనా అనేది వస్తుందండి. ప్రస్తుతం నా దగ్గర ఏమీ లేవు కాబట్టి నేను చిన్న వాటిలో మీకు చూపిస్తున్నాను. ఇదే పద్ధతిలో మీరు పెద్దవి కూడా పెట్టుకోండి. ముందుగా డ్రైన్ హోల్ కవర్ అయ్యేలాగా రాళ్ళు వేసుకున్నాం వాటర్ బాటిల్లో. నేనైతే చాలా చిన్న బాటిల్ అండి, హాఫ్ లీటర్ బాటిల్స్ ఇవి. అలాగే మట్టితో వీటిని ఫిల్ చేసేసుకుందామండి. ఈ మట్టి ఏంటంటే నేను మొన్న నేను కంపోస్ట్ చేస్తున్నానని చూపించాను కదా, కిచెన్ వేస్ట్ కంపోస్ట్. అడుగున పైన మట్టి వేసి మధ్యలో అంతా కిచెన్ వేస్ట్ వేసి కొన్ని నెలల కొన్ని రోజులు అలా వదిలేసాను. నాకు ఎంత బాగా రెడీ అయిందని నేను చూపించాను కదా, అదే అండి సేమ్ అదే కిచెన్ వేస్ట్ తోటి అదే మట్టితోటి నేను ఈ పుదీనా అనేది పెడుతున్నానండి. మీకు చూస్తే తెలిసిపోతుంది, అందులో ఎగ్ షెల్స్ కానీ అవన్నీ ఉంటాయి కదా. ఇవి మనం జల్లించేసుకున్నామంటే చాలా ఫైన్గా చాలా బాగా ఉంటుందండి. నేనైతే ఇంకా జల్లించలేదు, ఎందుకంటే అలా వాడేస్తే అదే కంపోస్ట్గా మిగిలింది కూడా కలిసిపోతుందండి మట్టిలో మట్టిలాగా. మనం ప్రత్యేకించి జల్లించి దాచుకోవాల్సింది ఏం అవసరం లేదని నేను వదిలేసుకున్నాను, అలాగే ఉంచేసాను. ఇప్పుడు ఆ మట్టితోనే నేను పుదీనా అనేది పెడుతున్నాను. ఇలా కాడలు ఉంటాయి కదండి, పుదీనా కాడలు, మరీ లేత కాడలు కాకుండా కొంచెం ఇలా కొంచెం ముదురుగా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న కాడలు చూసి తీసుకోండి. వాటికి మొత్తం కాడ మొత్తం నాట్స్లా ఉంటాయి కదండి, అక్కడ మనకి రూట్స్ అనేవి అక్కడి నుంచి వస్తాయి. మీరు దీన్ని అడ్డంగా పెట్టుకోవాల్సి ఉంటుందండి. మీకు పుదీనా కానీ, తమలపాకు కానీ, మనీ ప్లాంట్ కానీ వీటిని అడ్డంగా మనం నాటుకోవాలంటే అడ్డంగా నాటితే గనక ఆ కణుపుల దగ్గర నుంచి వేర్లు వస్తాయి కాబట్టి చాలా త్వరగా మనకు వస్తుందండి. దీన్ని నిలువుగా పెట్టారంటే కనుక మీకు రాదు, సరిగా కుళ్ళిపోతుంది. కాబట్టి అడ్డంగా పెట్టారంటే ఒక 2-3 కణుపులనేవి మట్టిలోకి వెళ్తాయి కాబట్టి ఎక్కడో చోట నుంచి మీకు వేర్లు పుడతాయి. అంటే ప్రతి కణుపులోని వేరు ఉంటుంది కాబట్టి మీ ఏదో ఒక వేరులోంచి మనకు బతికేస్తుంది కాబట్టి ఇలా అడ్డంగా పెట్టుకోండి. ఈ కాడలు కొంచెం పొడవుగా ఉన్నాయనిపిస్తే కనుక మీరు కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసేసుకుని ఇంత పొడవు ఉంచాల్సిన అవసరం లేదు. నేను వీడియో తీసే వాళ్ళు ఎవరో లేరు కాబట్టి ఒక చేత్తో తీస్తున్నాను కాబట్టి ఇవి కట్ చేయడం అది కొంచెం కష్టంగా ఉంది. నేను ఇలా పొడవుగా పెట్టి చూపిస్తున్నాను. తర్వాత కావాలంటే నేను కట్ చేసుకుంటానండి, లేదంటే అలా ఉంచడమో లేకపోతే కట్ చేయడమో చేస్తాను. మీకు కావాల్సిన సైజులో కట్ చేసి చిన్నగా కూడా మీరు పెట్టుకోవచ్చు. కొంచెం ముదురు కాడలు అనేవి మీరు తీసుకుంటే స్ట్రాంగ్గా ఉంటాయి కాడ. మరి మనకి లేతగా గ్రీన్గా లేతగా ఉన్న కాడ తీసి పెట్టామంటే దానికి వేరు త్వరగా రాకముందే ఆ కాడ అనేది కుళ్ళిపోతుంది. కాబట్టి కొంచెం ఇలా మనకి పుదీనా అంటే కొంచెం ముదురు కాడలు మ్యాక్సిమం వస్తాయి, కొన్ని లేతవి కూడా వస్తాయి కదా. ముదురు కాళ్ళు చూసి పెట్టుకోండి. ఇలా బాటిల్ మొత్తం ఫుల్గా 2 బాటిల్కి పెట్టేసుకుని ఆ పైన కూడా కొన్ని కాడలు పెట్టేసుకుని మనం మట్టితో కవర్ చేసేసామంటే చాలా బాగా వస్తుందండి. దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఎండలో కాకుండా షేడ్లో పెట్టుకోండి. అంటే కొన్ని రోజులు అది కొంచెం మనకి బతకాలి కదా. డైరెక్ట్ ఎండలో పెడితే కాడలు అవి మాడిపోతాయి కాబట్టి మీరు షేడ్లో పెట్టుకున్నారంటే కనుక చక్కగా చిగుళ్ళు అనేవి వస్తాయండి. రోజు మీరు వాటర్ అనేది లైట్గా స్ప్రే చేసుకోండి, మరి ఎక్కువ కాకుండా, ఎందుకంటే కాడ కుళ్ళిపోకూడదు కాబట్టి లైట్గా స్ప్రే చేసేసుకోండి. తడి ఉంటే కనుక అవసరం ఉండదు, షేడ్లో పెడతాం కాబట్టి. అలా చూసి జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక చాలా బాగా వస్తుందండి. ఇది ఒక పద్ధతి అండి. మామూలుగా మనం కుండీల్లో నాటుకోవడం అనేది అందరికీ తెలిసిందే. వాటర్ బాటిల్లో కూడా పెంచుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. ఇంకొక పద్ధతి వాటర్లో పెంచడం అండి. ఇదైతే మీకు అసలు చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. నేను లాస్ట్ ఇయర్ ఇదే సీజన్లో వాటర్లో ఎలా పెట్టి పెంచుకోవాలి అనేది చూపించాను, రిజల్ట్తో సహా చూపించానండి. మీకు డౌట్గా ఉంటే పాత వీడియోలో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ పెట్టుకున్నాం కదా, నేను ఇది ఎక్సో రౌండ్ బాక్స్ ఉంటాయి కదా, మనకి గిన్నెలు తోముకునే బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్స్ అది వేస్ట్ అవ్వకుండా చాలా బాగా వస్తుందండి. దీనిలోను మీకు కావాలితే పెద్దది కూడా పెట్టుకోవచ్చు. వాటర్ ఫుల్గా వాటర్ వేసేసుకుని ఆ క్యాప్కి నేను మొత్తం హోల్స్ పెట్టుకున్నానండి. దానిలో ఆ హోల్స్ ప్రతి హోల్లోంచి ఒక్కొక్క కాడ మీరు లోపలికి వాటర్లోకి వెళ్ళేలా పెట్టారంటే కణుపులు ఉన్నాయి కదా, వాటి దగ్గర నుంచి వేర్లు వస్తాయి కదా, వాటర్లో చాలా బాగా వస్తాయి. చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అయిన పద్ధతి. మన బాక్స్ అవ్వగానే బయట విసిరేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా పుదీనా తెచ్చుకున్నప్పుడు ఈ కాడలు పెట్టి చూడండి, చాలా బాగా వస్తుందండి. మీరు అప్పుడప్పుడు వాటర్ అయితే మార్చాల్సి ఉంటుంది. మీరు అదే వాటర్ ఉంచేస్తే దానిలో ఫంగస్ లాగా వచ్చేసి కుళ్ళిపోతాయి కాబట్టి కాడలు అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి. వారానికి ఒకసారి, 4-5 రోజులకు ఒకసారి అనేది వాటర్ తెలుస్తాయి కదా మనకి, దాన్ని బట్టి మార్చుకోండి. దీన్ని నేను ఈ రెండు విధాలుగాను మీకు రిజల్ట్ అనేది కొన్ని రోజుల్లో మీకు చూపిస్తానండి. చిగుళ్ళు అనేవి ఎలా వచ్చాయి ఏంటి అనేది. బహుశా ఒకవేళ పెట్టిన అన్ని కాడలు రాకపోకుండా ఏదో 1-2 మిస్ అయినా అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం అయితే వస్తాయండి. మీరు కొంచెం మరీ లేత కాకుండా మరీ లేత కాడలు కాకుండా కొంచెం ముదురుగా ఉన్న తీసుకుని చక్క షేడ్లో అయితే పెట్టుకోండి వీటిని ఆకులు వచ్చే వరకును.
బాగా ఎండ అనేది పుదీనా తట్టుకోలేదండి, మాడిపోతుంది కాబట్టి షేడ్లో పెట్టుకోండి. చాలా బాగా వస్తుంది. నేను తర్వాత రిజల్ట్ అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మా సొరపాదికి కొంచెం ఏదో తెగుల్లా వచ్చిందండి. దాన్ని చూద్దామండి. దానికి లిక్విడ్ అనేది స్ప్రే చేద్దాము. అది కొంచెం నల్లగా, కొంచెం తెల్లగా అనేది చాలా చిన్న చిన్ని పురుగులు, మనకి పేనుబంక ఎంత చిన్నగా ఉంటుందో అదే విధంగా, అంటే చాలా రకాల తెగుళ్ళనేవి ఉంటాయి కదా మొక్కల్లోనూ, చూస్తారు కదా. ఇలాగే అన్ని పాదులకి ఎక్కువ శాతం ఇలా వస్తుంది. దానిలోని గ్రీన్ కలర్ కొంచెం ఆకు తినే పురుగులు లాంటివి కూడా ఉన్నాయండి. వీటన్నిటికీ కలిపి ఒక లిక్విడ్ స్ప్రే చేసుకుందాం. ప్రస్తుతానికైతే నేను నీమ్ ఆయిల్, వంట సోడాని స్ప్రే చేస్తున్నానండి. ఒక 2-3 రోజులు చూసి అది తగ్గకపోతే కనుక దాన్ని వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి అనేది స్ప్రే చేస్తాను. మా స్ప్రేయర్ ఎందుకో కొంచెం ఇబ్బంది పెడుతుందండి, సరిగా స్ప్రే అవ్వట్లేదు. ఒకవేళ ఏమన్నా అడ్డుపడిందేమో, అందుకని నేను ఇంకా వాటర్ బాటిల్లో వేసేసి స్ప్రే చేసేస్తున్నాను. ఇలా ఆకులు ముందు వెనక తడిచేలాగా మాత్రం చక్కగా స్ప్రే చేయాలండి. ఎందుకంటే ఆ తెగులంతా వెనక భాగమే ఉంటుంది కదా, ముందు స్ప్రే చేసుకున్న ఉపయోగం ఉండదండి. కాబట్టి నేను వెనక అదిగో చూసారు కదా, గ్రీన్ కలర్ పురుగు ఉంది చూడండి. ఆ పురుగులన్నీ చనిపోయేలాగా మనం బాగా ఎక్కువగా స్ప్రే చేసామంటే, కొంచెం ఎండ టైంలో స్ప్రే చేసామంటే కనుక రిజల్ట్ అనేది బాగా ఉంటుందండి. ఎండ టైంకి ఈ ఘాటుకి ఆ ఎండ వేడికి త్వరగా ఆ తెగులు అనేది పోతుంది కాబట్టి ఎండ టైంలో స్ప్రే చేసుకోండి. ఇలా మొత్తం పాదంతా తడిచేలాగా, ఆకులు మొత్తం తడిచేలాగా నేను స్ప్రే చేసుకుంటాను. మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మీకు చూపిస్తానండి ఇది ఎలా తగ్గిందని, ఎలా పోయిందని తెగులు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.